పుత్ర పవిత్రాత్మా నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమగల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము 19వ సామాన్య ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాల్ని పరిశీలించి చూసినట్లయితే మొదటి పఠనము 1వ రాజుల గ్రంథము 19వ అధ్యాయము 4వ వచనం నుండి 8వ వచనము, రెండవ పఠనాన్ని పునీత చిన్నప్ప గారు ఎఫెసీయులకు రాసిన లేఖ 4వ అధ్యాయము 30వ వచనము మరియు 5వ అధ్యాయము 2వ వచనము వరకును, పవిత్ర సువిశేష పఠనాన్ని యోహాను గారు రాసిన సువిశేషము 6వ అధ్యాయము పవిత్ర వచనములు 41 నుండి 51 వరకు మనము ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, 5000 మందికి ఆహారాన్ని ప్రసాదించిన మన ప్రభువు, వారి శారీరక ఆకలి దప్పులను తీర్చినటువంటి ప్రభువు ఇప్పుడు వారి ఆధ్యాత్మిక ఆకలి తీర్చటానికి దాని విషయం గురించి మాట్లాడుతూ ఉన్నారు. యోహాను శుభవార్త 6వ అధ్యాయము 41వ వచనంలో పలికినట్లుగా, నేను పరలోకం నుండి దిగివచ్చిన ఆహారాన్ని అని క్రీస్తు ప్రభువు చెప్తున్నారు. అందుకోసం యూదులు గొనుగుతూ ఉన్నారు. వారు అంటూ ఉన్నారు, ఈయన యోసేపు కుమారుడు యేసు కాదా? ఇతని తల్లిదండ్రుల గురించి మనం ఎరగలేదా? అట్లయితే తాను పరలోకం నుండి దిగివచ్చితనని ఎట్లా చెప్తున్నాడు అని చెప్పుకుంటున్నట్లుగా మరి యోహాను శుభవార్త 6వ అధ్యాయము 42వ వచనంలో మనం చదువుతున్నాం. ప్రభు మాటలను వారు అర్థం చేసుకోలేకపోతూ ఉన్నారు. వారి మనస్సులు అంధకారంలో మునిగిపోతూ ఉన్నాయి. యేసు మాటలు ఆలకించక ఆయనను ప్రశ్నించాలని వారందరూ చూస్తున్నారు. వారు హృదయ కాఠిన్యత వలన వారు సత్యాన్ని గ్రహించలేకపోతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మనలో కూడా చాలా మంది ఇలాగే ప్రవర్తిస్తూ ఉంటాం. కథోలిక ప్రబోధాలని ఆలకించకుండా, అర్థం చేసుకోకుండా తప్పు పట్టడానికి ప్రయత్నం చేస్తుంటాం. అధికారాన్ని, సిద్ధాంతాలని ప్రశ్నించడానికి, సవాలు చేయటానికి సిద్ధంగా ఉంటున్నాం. పరిశుద్ధాత్మ స్వరాన్ని ఆలకించడానికి సిద్ధంగా ఉండటం లేదు. ప్రియ సహోదరి సహోదరులారా, కొన్నిసార్లు మౌన ధ్యానం ఎంతో అవసరం. మౌనంగా ఉన్నప్పుడే దేవుని స్వరాన్ని వినగలం. మనం విన్నదానిని ప్రార్థనాపూర్వకంగా ధ్యానించాలి. సత్యాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ప్రభు పలికిన మాటలకు అర్థం ఏమిటి? తండ్రి దేవుడు మనకు నిత్య జీవాన్ని వసగడానికి, మనతో వాసం చేయటానికి క్రీస్తు ప్రభువుని మన మధ్యలోకి పంపిస్తూ ఉన్నారు. అందుకే యేసుక్రీస్తు ప్రభువు దివ్య సప్రసాదాన్ని స్థాపించారు. దివ్య పూజా బలి ద్వారా క్రీస్తు మనతో వాసం చేస్తూ ఉన్నారు. కనుక క్రీస్తు సాన్నిధ్యాన్ని మనము అనుభవించాలి అంటే ప్రతిరోజు మనము పరిశుద్ధ దివ్య పూజా బలిలో పాల్గొని దివ్య సప్రసాదాన్ని స్వీకరించి ఆ దివ్య సప్రసాద నాదుణ్ణి ప్రార్థించాలి, సేవా కార్యక్రమాలు చేయాలి, దేవునికి కృతజ్ఞతగా జీవించాలి. దివ్య పూజలో తన శరీర రక్తాల ద్వారా మనకు రక్షణను, జీవాన్ని, శక్తిని ఇస్తున్నటువంటి ఆ జీవాహారము నేనే అని, దీన్ని భుజించేవారు మరణింపరు, వారు నిరంతరం జీవిస్తారని యోహాను శుభవార్త 6వ అధ్యాయము 48, 51 వచనాల్లో మనం చదువుతున్నాము. ప్రియా సహోదరి సహోదరులారా, మనందరము పైకి ఎదగాలని చూస్తాం. ఇతరుల కన్నా ఎంతో ఎత్తులో ఉండాలని ఆరాటపడతాం. ఎత్తుకు ఎదిగిన తర్వాత కింద ఉన్నవారిని చిన్న చూపు చూస్తాం. కానీ ఇది మానవ నైజం. దైవ కుమారుడు మన కోసం పరలోకం నుండి కిందకి దిగి వచ్చారు. తనను తాను రిక్తునిగా చేసుకుని మనతో సమానంగా నిలిచారు. మన కోసం జీవాహారంగా మారుతూ ఉన్నారు. మానవాళి ఆకలి దప్పులను తీరుస్తూ ఉన్నారు. ప్రజలు మెస్సయ్య అభిషిక్తుడు పరలోకం నుండి దిగి వస్తారని ఎదురుచూస్తూ ఉన్నారు. నేనే ఆయననని యోహాను శుభవార్త 8వ అధ్యాయము 24, 28 వచనాల్లో మనం చూస్తూ ఉన్నాం. వారు విశ్వసించలేకపోతూ ఉన్నారు. ఈయన ఎక్కడి వాడో మనం ఎరుగుదుము, కానీ క్రీస్తు వచ్చినప్పుడు ఆయన ఎక్కడి నుండి వచ్చినో ఎవరికి తెలియదని యోహాను శుభవార్త 7వ అధ్యాయము 27వ వచనము మనతో పలుకుతూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, కనుక క్రీస్తునందు విశ్వాసము ఎంతో ప్రాముఖ్యాన్ని కలిగి ఉన్నది. నన్ను విశ్వసించే వారు నిత్య జీవాన్ని పొందుతారని యోహాను శుభవార్త 6వ అధ్యాయం 47వ వచనంలో ప్రభు మనతో చెప్తూ ఉన్నారు. తనను విశ్వసించు వారికి నిజమైన శాశ్వతమైన ఆహారాన్ని వసుగును. వినుము, నేను ద్వారము వద్ద నిలిచి తలుపు తట్టుచున్నాను. ఎవరైనా నా స్వరమును విని తలుపు తెరిచిన లోనికి వత్తును, వానితో భుజింతును, అతడును నాతో భుజించునని దర్శన గ్రంథము 3వ అధ్యాయము 20వ వచనంలో వాక్యం సెలవిస్తున్నది. ప్రియ సహోదరి సహోదరులారా, వాక్కు శరీరధారి అయినట్లుగా క్రీస్తు శరీరం మన కోసం జీవాహారంగా మారుతూ ఉన్నది. ఎంత అద్భుతం, ఎంత గొప్ప వరం! క్రీస్తు వలె మనం కూడా ఇతరులకు ఆహారం కావాలి అంటే ఇతరుల జీవితాలను నిర్మాణాత్మకంగా మార్చడానికి, ఆధ్యాత్మికంగా పోషించడానికి మనము ప్రయత్నం చేయాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి రెండో పఠనాన్ని మనం పరిశీలించి చూస్తే దేవుని పోలి జీవింపుడని పౌలు గారు ఎఫెసీయులకు రాసిన 5వ అధ్యాయము 1వ వచనంలో చెప్తూ ఉన్నారు. అవును, నిజమే కదా. మనము దేవుని ప్రియమైన బిడ్డలం కనుక ఆయనని పోలి జీవించాలి. మీ దేవుడును ప్రభువైన నేను పవిత్రుడును కనుక మీరును పవిత్రులై ఉండండి అని చెప్పి లేవీకాండము 18వ అధ్యాయము 2వ వచనంలో ప్రభు మనతో పలుకుతూ ఉన్నారని ఇజ్రాయేలుకు దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నారు. పవిత్రులై ఉండుడు అంటే దేవుణ్ణి పోలి ఉండాలని అర్థం. అయితే దేవుని పోలి జీవించడంలో మనకు ఆదర్శంగా ఎవరు అంటే క్రీస్తు ప్రభువు అని పౌలు గారు స్పష్టం చేస్తున్నారు.
వైరము, మోహము, క్రోధము అనేటువంటి వాటిని మనం త్యజించాలి. అరుపులు కానీ అవమానాలు కానీ ఇక ఉండకూడదు. దానికి బదులుగా పరస్పరము దయను, మృదుత్వమును ప్రదర్శించమని క్రీస్తు ప్రభు కోరుతూ ఉన్నారు. క్రీస్తు ద్వారా దేవుడు మేము క్షమించినట్లే మనము కూడా ఒకరిని ఒకరు క్షమించుకోవాలి. క్రీస్తు మనల్ని ప్రేమించడం చేతనే దేవుని సంతోషపరచు సువాసనతో కూడిన అర్పణను బలిగాను మన కొరకే తన ప్రాణాలు సమర్పించాడని ఎఫెసీయులకు రాసిన లేఖ 4వ అధ్యాయము 31, 32 వచనాలు, 5వ అధ్యాయము 2వ వచనంలో అలాగే దుష్ట గుణాలను త్యజించాలని, సద్గుణాలని అలవాటు చేసుకోవాలని వాక్యం సెలవిస్తూ ఉన్నది. క్రీస్తును ఆదర్శంగా చేసుకుని జీవించడానికి పవిత్రాత్మ దేవుడు మనకు సహాయం చేస్తూ ఉన్నారు. దేవుని పవిత్రాత్మను విచారం ఉంచకూడదు. ఎందుకంటే దేవుడు మీకు స్వేచ్ఛ వసిగాడు కాబట్టి రోజు రానున్నది అనుటకు ఇది ఒక నిదర్శనంగా మనం భావించాలని వాక్యం మనకి సెలవిస్తూ ఉన్నది. ఇక మొదటి పఠనాన్ని పరిశీలించి చూస్తే ఏలియా గొప్ప ప్రవక్త, కానీ తన జీవితంలో కూడా విశ్వాస సంక్షోభాన్ని ఎదుర్కొంటూ ఉన్నారు. తనని చంపాలని తలంచిన వారి నుండి హోరేబు అంటే సినాయి కొండకు ప్రయాణమైపోతూ ఉన్నటువంటి ఏలియా ఆకలి దప్పడితో అలసిపోయి ఒక రేగు చెట్టు కింద కూర్చుండి ప్రాణాలు విడవాలని కోరుకున్నప్పుడు దేవుడు తన దూత ద్వారా అతనికి భోజనాన్ని ప్రసాదిస్తూ ఉన్నారు. ఏలియా ఆ ఆహారపు బలముతో 40 రోజులు నడిచి దేవుని కొండ అయిన హోరేబుకు చేరుకున్నట్లుగా పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఆధ్యాత్మిక ఆకలి దప్పులు గల వారికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. అంతా అయిపోయింది, మరణమే ఇక గత్యమని తలంచినటువంటి ప్రవక్తను దేవుడు పునర్జీవాన్ని ఇస్తూ ఉన్నారు. శారీరక ఆకలి దప్పులు మాత్రమే కాకుండా అతని ఆధ్యాత్మిక ఆకలిని కూడా తీరుస్తూ ఉన్నారు ప్రభు. అతనికి శారీరక ఆకలి దప్పులను రొట్టె నీటితో తీర్చారు. అతని ఆధ్యాత్మిక ఆకలి దప్పులను తన సాన్నిధ్యంతో తీరుస్తూ ఉన్నారు ప్రభు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం కూడా మన అనుదిన జీవితంలో ఏలియా వలె ఆధ్యాత్మిక సంక్షోభాన్ని చవిచూడవచ్చు. అలాంటి క్లిష్ట సమయంలో దేవుని మీద ఆధారపడదాం. జీవాహారమైన క్రీస్తునందు విశ్వాసం కలిగి ఉందాం. అందుకు కాను ప్రార్థనా జీవితము, పాప సంకీర్తనం అనేటువంటి రెండు ఆయుధాలను మనం ధరించాలి. తద్వారా దేవుని బిడ్డలుగా మనందరము కూడా ఎదుగుతామని యొక్క వాక్యం ద్వారా పితా పుత్ర పవిత్రాత్మ నామమున ప్రభువు మనందరినీ కాచి కాపాడి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.